ఆమె కోపాన్ని, ఆమె సహనాన్ని, ఆమె ప్రేమను పరీక్షించుకుంటూ, అమ్మా నువ్వు గోళీలు వేసుకుంటావా, ఛాయ్ తాగుతావా, అన్నం తింటావా అని చెప్పి ఆమెకి ఏవి కావాల్సిందో అవి తెచ్చిపెడుతూ నేను రోజు పొలం కాడికి పోయి వచ్చేటప్పుడు 2 రోజులకు ఒకసారి 1 కేజీ నుంచో అర కేజో రకరకాల పండ్లు తీసుకొని జ్యూసు చేస్తూ ఆమెకు నా చేతులతో తాపడం జరిగింది. మా అమ్మ నేను ఆమె గర్భం నుంచి బయట భూమికి వచ్చినప్పటి నుంచి ఆమె నాకు మూత్ర విషయంలో కానీ ఇంకొక విషయంలో కానీ ఏ చాకరీ చేసిందో మా అమ్మ ఆడ అనకుండా నేను మొగ అనకుండా మా అమ్మకు నేను అటువంటి చాకిరు చేసే భాగ్యం నాకు ఆమె కల్పించినందుకు నేను సంతోషంగా ఇతరులకు, నా చెల్లెల పిల్లలకు కానీ, నా కొడుకులకు కానీ, దగ్గరలో నాలో సగమైనటువంటి నా భార్యకు కానీ ఆమె సేవ చేసే భాగ్యం ఎవరికి దొరకకుండా కల్పించకుండా నేనే చేసుకోవడాన్ని సంతోషిస్తూ ఆమె మరణాంతరం 10 రోజుల పాటు రోజు సాయంత్రం అన్నం పెట్టి 8 గంటలకే, అమ్మా నువ్వు ప్రార్థన చేయి, నేను అన్న మాటలు అను, ప్రభువా నన్ను నీ దగ్గరికి తీసుకోబోతున్నావా తండ్రి, నా పాపములను క్షమించి నాపై ఆదరణ చూపి తండ్రి నీ రెక్కల చాటుకు తీసుకొని పరలోక రాజ్యములో నాకు స్థలం ఇవ్వబోతున్నావా తండ్రి అని మాట్లాడమ్మా నేను అన్నయ్యని అన్నీ అనిపిస్తూ ఆమెను ప్రార్థిస్తూ కళ్ళు మూసుకొని ఏసయ్యా అను అంటే ఏసయ్యా అంటూ నేను ఏ మాట అంటే దేవుని మాటలు ఆమె అదేవిధంగా అనేది. చివరకు అమ్మా ఏమైనా తింటామంటే ఏది లేదు, సైగ లేదు, మూగ లేదు, మాట లేదు, ఏది లేదు. ఏమమ్మా ఈమె ఇట్లా అయిందని అంటే చెప్పలేదయ్యా నీకు, ఈమె కోమలో పోతుంది, ఎన్ని రోజులు ఉంటుందో ఏం సంగతో అని. సర్లే అని చెప్పి మంచం కాడ నేను ఒక్కడనే కూర్చొని కూర్చొని ఆమె నీళ్ళు ఆడ పెడితే బాయికాడ పెడితే స్నానం చేసి ఇటుమకాలు చూసేవరకు మా అమ్మకాయ అప్పుడే నోటి నుంచి నుర్జు వెళ్ళింది, ఆమె ప్రాణం పోయింది. నేను వచ్చి 5 నిమిషాలు ఆమె కాడ నుంచి వచ్చిన 5 నిమిషాల్లో ఎవరూ దగ్గర లేదు, ఆమె ప్రాణం పోయింది. ఎంతో బాధ కలిగించింది. రెండో విషయం, మా అమ్మ నాకు చేసిన సేవలో నేను తీర్చుకున్న రుణం ఒక నెల రోజులు మాత్రమే. కానీ ఆమె దేవుని దగ్గర నాకై ఇంకా కూడా నా బిడ్డ అక్కడ ఉన్నాడు, నా బిడ్డ పిల్లలు అక్కడ ఉన్నారు, నా కొడుకు పిల్లలు అక్కడ ఉన్నారు అని చెప్పి దేవుని దగ్గర మొరపెట్టుకొని మాకు ఇంకా మంచి రక్షణ కలుగుతుందని, మా అమ్మ ఆత్మ శాంతించాలని ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని అడుగుతూ వేడుకుంటూ ప్రార్థించుకుంటున్నాను.